అందరికీ నమస్కారం. ముందుగా వీడియో చూస్తున్నవారు జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. శ్రీరామనవమి హిందువుల ప్రధాన పండుగ. ఇది ప్రతి సంవత్సరం చైత్ర శుక్లపక్షం తొమ్మిదవ రోజు జరుపుకుంటారు. ఈ రోజున శ్రీరాముడిని పూజిస్తారు. మత విశ్వాసాల ప్రకారం శ్రీరాముడు ఈ రోజున జన్మించాడు. అందుకే ఈ రోజును శ్రీరాముడు జన్మదినంగా జరుపుకుంటారు. శ్రీరామనవమి పూజకు మధ్యాహ్న సమయం అత్యంత పవిత్రమైన సమయం. ఈ ఏడాది శ్రీరామనవమి ఎప్పుడు జరుపుకుంటారో తెలుసుకోండి. శ్రీరామనవమి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఆరు ఆదివారం జరగనుంది. శ్రీరామనవమి పూజా ముహూర్తం రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఆరున ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషాల గంటలకు మధ్యాహ్నం ప ఒకటి ముప్పై తొమ్మిది గంటల వరకు ఉంటుంది. నవమి తిథి ఏప్రిల్ ఐదు రెండు వేల ఇరవై ఐదు రాత్రి ఏడు ఇరవై ఆరు గంటలకు ప్రారంభమవుతుంది. స నవమి తిథి ఏప్రిల్ ఆరు రెండు వేల ఇరవై ఐదు రాత్రి ఏడు ఇరవై రెండు గంటలకు ముగుస్తుంది. శ్రీరామనవమి పండుగను శ్రీరాముడు జన్మదినంగా నిర్వహించుకుంటారు. ఈ రోజున భక్తులు సరైన ఆచారాలను అనుసరించి శ్రీరాముడిని పూజిస్తారు. ఈ శుభ సందర్భంలో చాలా చోట్ల శ్రీరామ కథను వినే సాంప్రదాయం ఉంది. శ్రీరామనవమి రోజున కూడా కొందరు ఉపవాసం ఉంటారు. ఈ రోజున ఉపవాసం ఉండటం వల్ల ఆ వ్యక్తి కుటుంబానికి ఆనందం, శ్రేయస్సు లభిస్తుందని చెబుతారు. శ్రీరాముడి జన్మస్థలమైన అయోధ్యలో ఈ పండుగకు భిన్నమైన వైభవం కనిపిస్తుంది. శ్రీరామనవమి పర్వదినాన పురస్కరించుకొని సుదూర ప్రాంత భక్ నుంచి భక్తుల అయోధ్యకు వచ్చి సరయు నదిలో పుణ్యస్నానాలు ఆచరించి తర్వాత శ్రీరాముని ఆలయాన్ని సందర్శిస్తారు. ఈ పవిత్రమైన రోజున రామభక్తులు సీతారాముల కళ్యాణాన్ని తిలకించి శ్రీరామచంద్రమూర్తిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. పరమ పవిత్రమైనటువంటి శ్రీరామనవమి పండుగ ఎలా జరుపుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీరామనవమి పండుగ ఎలా జరుపుకోవాలి, శ్రీరామనవమి పండుగ రోజు ఎటువంటి మంత్రాలు పారాయణ చేయాలి, ముఖ్యంగా శ్రీరామునికి ఏ ఏ నైవేద్యం సమర్పించాలి, ఏ రంగు వస్త్రాలను ధరించాలి, ఎటువంటి పూలతో సీతారాములను పూజించాలి, ఏ ఏ పనులను చేయాలి, ఏ ఏ పనులను చేయకూడదు ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ముఖ్యంగా శ్రీరామనవమి పండుగ రోజు బ్రహ్మముహూర్తంలోనే నిద్ర లేవాలి. అంటే సూర్యోదయానికంటే కాస్త ముందే నిద్రలేచి చక్కగా కాలకృత్యాలను తీర్చుకొని ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని స్నానం చేయాలి. స్నానం చేసేటువంటి నీళ్ళలో తప్పకుండా కొంచెం గోమూత్రాన్ని కలుపుకుంటే చాలా మంచిది. అదేవిధంగా తెల్లని గన్నేరు పువ్వు కావచ్చు, లేకపోతే తెల్లని నందివర్ధనం పుష్పం కావచ్చు, ఏదో ఒక తెల్లని పువ్వును నీళ్ళల్లో వేసుకొని కుదిరితే ఒక తులసి దళాన్ని కూడా నీళ్ళల్లో వేసుకొని చక్కగా తలస్నానం చేయాలి. స్త్రీలు పురుషులు అందరూ కూడా తలస్నానం చేసి ఆ తర్వాత తప్పకుండా కాషాయపు వస్త్రాలను ధరిస్తే చాలా మంచిది. ఎరుపు రంగు వస్త్రాలను ధరిస్తే కూడా చాలా మంచిది. ఎందుకంటే శ్రీరామచంద్రుడు వంశానికి మూల పురుషుడు సూర్యదేవుడు, వాళ్ళు సూర్యవంశపు రాజులు కాబట్టి శ్రీరామచంద్రుడు ప్రతినిత్యం కూడా సూర్యదేవుడికి నమస్కారం చేయకుండా తన దినచర్యను ప్రారంభించేటటువంటి వాడు కాదు. అరణ్యవాసంలో కూడా శ్రీరామచంద్రమూర్తి ప్రతినిత్యం సూర్యుడికి అర్ఘ్యం సమర్పించేవాడు, ఆదిత్య హృదయం మంత్రం పఠించేవాడు. కాబట్టి సూర్యదేవుడు ఇష్టమైనటువంటి రంగు ఎరుపు రంగు కాబట్టి ఆ ఎర్రని వస్త్రాలను ధరిస్తే చాలా మంచిది. కుదరదన్నటువంటి వాళ్ళు తెల్లని వస్త్రాలను ధరించవచ్చు. మగవాళ్ళైతే చక్కగా తెల్లటి పంచ టవల్ ధరించవచ్చు. స్త్రీలైతే ఎర్రని చీర లేకపోతే బార్డర్ ఉన్నటువంటి తెల్లని చీరను తప్పకుండా ధరించాలి. తర్వాత మూడు నామాల్ని చక్కగా పెట్టుకోండి. శ్రీరామనవమి రోజు తప్పకుండా బొట్టు పెట్టుకొని పూజ చేయాలి. కాబట్టి తప్పకుండా ప్రతినిత్యం కూడా సాంప్రదాయాన్ని బట్టి బొట్టు పెట్టుకోవాలి. కనీసం శ్రీరామనవమి పండుగ రోజైనా మంచిగా నుదుటిన నిండుగా బొట్టు లేకపోతే భస్మాన్ని ధరించండి. చక్కగా గంధం కుంకుమను నుదుటిన పెట్టుకోండి. ఆ తర్వాత ఇంటికి తోరణం కట్టాలి. మామిడాకులతో చక్కగా తోరణం కట్టాలి. ఉగాది పండుగ రోజున తోరణం కట్టాం కదా, దాన్ని తీసేసి దీన్ని కట్టాలంటే తప్పకుండా తోరణం కట్టండి. ఎందుకంటే సీతారాములు ప్రతి ఇంట్లోకి ప్రవేశించే ప్రవేశించేటటువంటి పర్వదినము. అయోధ్యలో రామ మందిరం నిర్మాణం జరిగిన తర్వాత, రాముడు ప్రతిష్టాపన జరిగిన తర్వాత వస్తున్నటువంటి రెండవ శ్రీరామనవమి. కాబట్టి ఈ శ్రీరామనవమిని పండుగను మనం విశేషంగా జరుపుకోవాలని, అయోధ్యలో రామ మందిరం నిర్మించాలనేది మన హిందువుల కల. ఐదు వందల సంవత్సరాల నుండి మనం ఎంతో కష్టపడి పోరాడి పోరాడి చివరికి శ్రీరాముడికి రామ మందిరం నిర్మించుకున్నాం. కాబట్టి అయోధ్యలో కూడా విశేషంగా అంగరంగ వైభవంగా ఈ వేడుకగా జరుగుతుంది. మనకు సాక్షాత్తు ఆంజనేయ స్వామి శ్రీరామచంద్రమూర్తి అవతార సమాప్తి చేసి వైకుంఠానికి వెళ్ళిపోయేటప్పుడు చెప్తాడన్నమాట. ఇక్కడ శ్రీరాముడిని తలుచుకుంటూ ఉంటారు, శ్రీరామచంద్రుని పాటలు పాడుతూ ఉంటారు. అక్కడ ఆంజనేయ స్వామి చేతులు జోడించి భాష వారి పరిపూర్ణ ఆలోచన అంటే ఆంజనేయ స్వామి ఆనంద బాష్పాలను కన్నీళ్లు కారుస్తూ శ్రీరామరామ అంటూ ఆ ఇంట్లోనే కూర్చుంటాడు. ఆంజనేయుడు ఆ ఇంటి దరిదాపుల్లోకి రాక్షసులు రాకుండా, దుష్టశక్తులు రాకుండా రక్షిస్తాడు. ఆంజనేయ స్వామి మన ఇంట్లో ఉన్నట్లయితే వాస్తు దోషాలు ఉండవు, మనకు నరదృష్టి ఉండదు, నరపీడ ఉండదు, సకల దేవత ఇంట్లో ప్రవేశిస్తారు. కాబట్టి తప్పకుండా సీతారాముల ఫోటో ఒకటి తెచ్చి శ్రీరామనవమి పండుగ రోజు పెట్టుకుంటే మీ ఇంట్లో ఉంటే సీతారాముల చిత్రపటం ఆ ఫోటోకి చక్కగా పూజ చేసుకోవచ్చు. ఇంతకీ పూజ ఎలా చేయాలంటే ముందుగా మహాగణపతిని ప్రార్థన చేయండి. గణపతి మీద ఒక పుష్పాన్ని పెట్టి నమస్కారం చేసుకొని ఆ తర్వాత చక్కగా దీపాలు వెలిగించండి. మూడు మూడు వెత్తులు వేసుకొని ఆవు నెయ్యితో కావచ్చు, నువ్వుల నూనెతో కావచ్చు, కొబ్బరి నూనెతో కావచ్చు దీపాలు వెలిగించండి. ఆ తర్వాత సీతారాముల చిత్రపటానికి చక్కగా తుడుచుకొని గంధము కుంకుమ బొట్లు పెట్టి ముఖ్యంగా స్వామివారికి తులసి దళాలతో పూజ చేయాలి. స్వామి విష్ణుమూర్తి స్వరూపం కాబట్టి తులసి దళాలు శ్రీరామనవమి రోజు సీతారాములకు సమర్పిస్తే ఆ స్వామి తప్పకుండా మనల్ని అనుగ్రహిస్తాడు. ముఖ్యంగా ఎర్రటి పుష్పాలతో స్వామిని పూజ చేస్తే స్వామి అనుగ్రహం తొందరగా కలుగుతుంది. ఎర్రని గులాబీలు లేకపోతే ఎర్రని మందారం పుష్పాలతో స్వామిని పూజించాలి. ఆ తర్వాత నైవేద్యం ఏం పెట్టాలంటే ముఖ్యంగా శ్రీరామనవమి పండుగ రోజు పానకం, వడపప్పు, అదేవిధంగా పరమాన్నం, తీపి అన్నము అంటే స్వామివారికి చాలా ఇష్టం. దద్దోజనం, పానకం, వడపప్పు, ముఖ్యంగా బెల్లం పరమాన్నం, దద్దోజనం ఇవి స్వామికి నివేదన చేయాలి. స్వామికి నివేదన చేసిన తర్వాత చక్కగా ధూపం సమర్పించండి. అగరవత్తులు వెలిగించుకొని స్వామికి పూజ చేయండి. ఆ తర్వాత స్వామివారి ముందర ఒక కొబ్బరికాయ కొట్టి నైవేద్యం నివేదన చేసి హారతి ఇవ్వండి. శ్రీరామచంద్రుడి యొక్క రామరక్ష స్తోత్రాన్ని ఈ శ్రీ రామచంద్రమూర్తి యొక్క అష్టోత్తర శతనామావళి చదువుకోండి. రామాయణం అంటే బాలకాండ అంటే శ్రీరాముడు పుట్టేటువంటి కథ, దాన్ని చదువుకోవడం చాలా మంచిది. శ్రీరాముని యొక్క చరిత్ర చదివినా విన్నా చెప్పినా మహాపుణ్యం. మనం చదివినా విన్నా కూడా మన పాతకాలం అంతా కూడా నశిస్తాయి. శ్రీరామనవమి పండుగ రోజు ఉపవాసం చేయాలనుకునేటువంటి వాళ్ళు తప్పకుండా ఉపవాసం చేయవచ్చు. పన్నెండు సంవత్సరాల లోపల ఉన్నటువంటి పిల్లలు ఉపవాసం చేయకూడదు. అరవై సంవత్సరాలు పైబడి పైబడినటువంటి వృద్ధులు ఉపవాసం చేయకూడదు. సీతాదేవి రాముల వారితో ఒకసారి ఇలా చెప్పారు, మీ ఉంగరాన్ని నాకు తెచ్చి ఇచ్చి లంకను కాల్చిన చూడామణిని తెచ్చి మీకు ఇచ్చి మన ఇద్దరిని కలిపినటువంటి మహానుభావుడు కదా ఆంజనేయుడు, ఏమైనా బహుమానం ఇవ్వండి అంటే శ్రీరాముడు చిరునవ్వు నవ్వి, సీత ఆంజనేయుడే నేను, నేనే ఆంజనేయుడు, ఆంజనేయుడికి నేనేమి ఇవ్వగలను, మేమిద్దరం కూడా ఒక్కటే అంటే అప్పుడు సీతాదేవి అంటుంది, మీరు ఎప్పుడు ఇలాగే ఉంటారు, నేను ఇస్తానని తన మెడలో ఉన్నటువంటి అమూల్యమైన రత్నాల హారాన్ని ఆంజనేయ స్వామికి ఇస్తుంది. సీతమ్మ తల్లి అప్పుడు ఆంజనేయ స్వామి ఆ రత్నాల హారాన్ని తీసుకొని కొరికి కొరికి చెవి దగ్గర పెట్టుకొని పారివేస్తూ ఉంటాడు. అప్పుడు ఆ సభలో ఉన్నటువంటి వాళ్ళందరూ నవ్వుతూ ఉంటే సీతాదేవికి కాస్త కోపం వచ్చింది. ఆంజనేయ, నేను ఎంతో ప్రేమతో ఇచ్చినటువంటి ఆ రత్నాల హారాన్ని కొరికి కొరికి పారేస్తున్నావు ఎందుకు అంటే అప్పుడు ఆంజనేయ స్వామి అంటాడు, అమ్మ సీతమ్మ తల్లి, నువ్వు ఇచ్చినటువంటి ఈ రత్నాల హారము వేల కట్టలేనిదే కావచ్చు, కానీ ఆ రత్నాల హారంలో నా శ్రీరాముడు ఏమైనా ఉన్నాడని చూస్తే రాముడు లేడు, రాముని రూపమేమోగా లేదు, రామనామం ఏమైనా కనిపిస్తుందా అని చెవు దగ్గర పెట్టుకుంటే రామనామము వినిపించలేదు. రామరూపము రామనామము లేని రత్నాల హారం ఎంత విలువైనదైతే నాకెందుకమ్మా, అందుకే పారేవేశాను అంటే అప్పుడు సీతాదేవి, ఓహో అయితే నువ్వు వేసుకున్నటువంటి నగల్లో ఉన్నాడా శ్రీరాముడు అంటే నేను ధరించినటువంటి ఆభరణంలోనే కాదమ్మా, నా హృదయంలో ఉన్నాడు చూడు అని జై శ్రీరామ్ అని తన హృదయాన్ని చీల్చేస్తాడన్నమాట ఆంజనేయ స్వామి. అప్పుడు ఆంజనేయ స్వామి హృదయంలో సీతారాములు కనిపిస్తారు. అందరూ కూడా నమస్కారం చేసుకుంటూ అలా సీతారాములు తన హృదయంలోనే దాచుకున్నటువంటి మహాభక్తుడు ఆంజనేయ స్వామి కాబట్టి ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి ఆయనకు నమస్కారం చేస్తే ఆ నమస్కారం సీతారాములకు చేరిపోతుంది. సీతారాముల అనుగ్రహం కూడా తప్పకుండా కలుగుతుంది. కాబట్టి రామాలయం దగ్గరలో లేనటువంటి వాళ్ళు ఆంజనేయ స్వామి దేవాలయంకైనా వెళ్ళి ఆంజనేయ స్వామిని భక్తి శ్రద్ధలతో పూజించి ఆరాధించి రావచ్చు. ముఖ్యంగా శ్రీరామనవమి పండుగ రోజు రాముల వారి కళ్యాణం చూడండి, ప్రశాంతంగా మంచి ప్రవచనాలు వినండి, రామాయణం గురించి వాటిని వినండి. ముఖ్యంగా ఎవరిని తప్పుడు మాట్లాడకండి, వేరే వాళ్ళను తిట్టకండి. ముఖ్యంగా శ్రీరామనవమి పండుగ రోజు మాంసాహారాన్ని భుజించకూడదు. ముఖ్యంగా ధూమపానము, మద్యపానము అలవాటు ఉన్నటువంటి వాళ్ళు శ్రీరామనవమి రోజు పొరపాటున కూడా సేవించకూడదు. తప్పకుండా రాత్రికి బ్రహ్మచర్యాన్ని పాటించాలి. స్త్రీ పురుషుల కలయిక అనేది పూర్తిగా నిషిద్ధము. ముఖ్యంగా సాయంకాల వేళలో ఇంటి దగ్గర ఐదు దీపాలు వెలిగించండి. పూజ మందిరంలో రెండు దీపాలు, సింహద్వారం దగ్గర అంటే మెయిన్ డోర్ దగ్గర రెండు దీపాలు, తులసి కోట దగ్గర ఒక దీపం వెలిగించండి. ఐదు వందల సంవత్సరాల తర్వాత రామ మందిరం నిర్మాణం జరిగింది, రాముడి ప్రతిష్టాపన జరిగింది. కాబట్టి రామభక్తులమైనటువంటి మనమందరం బాగుండాలని, దేశంలో ఉన్నటువంటి అందరూ ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలి ఉండాలి వానలు పడి పంటలు పండి ప్రజలందరూ సంతోషంగా ఉండాలని ఐదు దీపాలు వెలిగించి చక్కగా శ్రీరామచంద్రమూర్తిని ప్రార్థన చేయండి. శ్రీరామనవమి పండుగ రోజు సులువుగా ఏ కులం వాళ్ళైనా ఏ మతం వాళ్ళైనా ఇంట్లోనే శ్రీరాముడు పూజ చేయండి. చక్కగా సీతారాముల పూజ చేసుకోండి. శ్రీరామ రక్ష సర్వ జగత్ రక్ష. మనందరికీ సీతారామ లక్ష్మణ సమేత వీరాంజనేయ స్వామి పరిపూర్ణ అనుగ్రహం చేత ఇష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ శ్రీరామనవమి పండగ శుభాకాంక్షలు. శ్రీరామ అనే మంత్రాన్ని జపిస్తూ వారి ఆశీర్వాదం మనకు ఎల్లప్పుడూ ఉండాలి. జై శ్రీరామ్. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.